Reshmitha's Dance Cover.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదండి? నేను చాలా బాగున్నాను. సారీ ఫ్రెండ్స్, ఈ మధ్యలో కొంచెం బిజీ అయ్యి నేనేమి వీడియోస్ కానీ అలాగే షార్ట్స్ కానీ పోస్ట్ చేయలేకపోయాను. సారీ ఫర్ that నా సబ్స్క్రైబర్స్ అందరికీ. అట్ the same time ఈరోజు ఈ వీడియోతో మీకు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నానండి. ఆ గుడ్ న్యూస్ మా ఫ్యామిలీ మొత్తానికి కూడా ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటిది. మేమైతే సొంత ఇల్లు కొనుక్కోవడం జరిగిందండి. దానికి సంబంధించి హడావుల్లోనే కొంచెం ఆ వర్క్స్ అన్ని బిజీగా ఉండడం వల్ల నేను ఎటువంటి షార్ట్స్ కానీ అలాగే వీడియోస్ కానీ చేయలేకపోయాను. At the same time post చేయలేకపోయాను. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో దానికి సంబంధించింది, మా గృహప్రవేశం వీడియో అండి. చాలా తక్కువ లెంత్తో పెట్టాను. మొత్తం అంతా పెడితే ఎక్కువ లెంత్ అయిపోతుందని చాలా తక్కువగా జస్ట్ ఒక 3 to 4 minutes మాత్రమే వీడియో పెట్టడం జరిగింది. ఇందులో మీరు చూసేదంతా కూడా మా గృహప్రవేశం టైంలో పాలు పొంగించే కార్యక్రమం అండి. ఇదంతా మా మామగారు అలాగే మా అత్తయ్య గారు అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రావడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది ఒక కలగా ఉంది. సో ఆ కల మేము నెరవేర్చుకోవడం జరిగింది. దానికి మా హస్బెండ్ కానీ అలాగే మా పిల్లలు కానీ నేను, మా అత్తయ్య, మా మామయ్య అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అయితే ఇప్పుడున్న రోజుల్లో మనం సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం అయితే అంత ఈజీగా కనబడటం లేదు. దానికి నేను మా హస్బెండ్ ఎంత కష్టపడ్డాం అన్నది మా ఇద్దరికి మాత్రమే తెలుసు. అట్ the same time మాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ ఈరోజు ఈ స్టేజ్లో, అంటే మేమిద్దరం కలిసి ఒక ఇల్లు నిర్మించుకునే స్టేజ్లో ఉన్నాము అంటే దానికి ఆ దేవుడి కృప చాలా ఉందండి. దానికైతే ఆ దేవుడికి నేను జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకంటే మేము ఎంత కష్టపడ్డాం అన్నది నాకు, మా ఆయనకి అలాగే మా పిల్లలకి మాత్రమే తెలుసు. ఆ కష్టానికి ప్రతిఫలంగానే ఆ దేవుడు ఈరోజు మాకు ఎంత మంచి ఇంటిని గిఫ్ట్గా ఇచ్చాడు. సో లైఫ్ అందంగా ఉండడం అనేది ఎవరికి అంత ఈజీ కాదండి. అలాగే మా లైఫ్లో కూడా అది అంత ఈజీగా ఏమీ మాకు రాలేదు. ఇద్దరం ఎంత కష్టపడ్డామో చెప్పాను కదా, అది మా ఇద్దరికి మాత్రమే తెలుసు. చెప్పాను కదండి, లాస్ట్ టైం మాకు పెళ్ళయి ఇప్పుడు ఆల్మోస్ట్ 16 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఈ 16 ఇయర్స్ నుంచి కూడా మేమిద్దరమే అలా కష్టపడుకుంటూ వచ్చి ఈరోజు ఈ స్టేజ్లో నిలబడడం జరిగిందండి. అలాగే మాకు తెలిసి తెలియని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేము ఫైనాన్షియల్గా ఎంత సఫర్ అయ్యామో కూడా మాకే తెలుసు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఇద్దరం కలిసి తట్టుకొని నిలబడాలి అని అయితే ఫిక్స్ అయ్యామండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇద్దరమే కలిసికట్టుగా కష్టపడుతూ ఒక్కొక్క రూపాయి సేవ్ చేసుకుంటూ ఈ రోజు ఈ స్టేజ్లో అయితే నిలబడడం జరిగింది. కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి అని చెప్పి అప్పుడైతే బాధపడ్డాం, కానీ ఇప్పుడైతే దానికైతే హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనుకోవచ్చు మీరు అందరూ, కానీ మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మాత్రమే మన బంధువులు ఎవరు అలాగే మన రాబంధువులు ఎవరు అన్నది మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా తెలుస్తుంది ఈ విషయం అయితే మాత్రం. అప్పుడే మన దగ్గర రూపాయి లేనప్పుడు మన భుజం తట్టి మన కోసం నిలబడ్డ మనిషి ఉంటారు చూశారు, వాళ్ళే మన నిజమైన బంధువులండి. ఆ విషయం మాకు ఆ రోజు కాదు, ఈ రోజుకి కూడా తెలిసింది. అప్పటి నుంచి మేమిద్దరం ఫిక్స్ అయింది ఒకటే. సో మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎంతోమంది మన చుట్టూ ఉంటారు, కానీ ఆ డబ్బు లేనప్పుడు ఒక్క మనిషి కూడా మన కోసం నిలబడే వ్యక్తులు ఎవరు ఉండరు అని ఆ రోజు మా ఇద్దరికీ అర్థమైంది. సో ఇక్కడ నుంచి నీ కోసం నేను, నా కోసం నువ్వు, అలాగే మన పిల్లల కోసం మేము బతకాలని ఫిక్స్ అయ్యాం. ఆ ఫిక్స్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అలాగే కలిసి బతికాము. ఒక్కొక్క మెట్టు ఏర్పరచుకుంటూ ఈరోజు ఈ స్టేజ్లో నిలబడడం జరిగింది. దీనికైతే ఆ దేవుడు మా మీద చూపించిన దయకి నేను జీవితంలో ఎప్పుడూ మర్చిపోనండి. ఎందుకంటే ఆ దేవుడు మాత్రమే మా మీద దయ చూపించాడు, మిగతా ఎవ్వరు కూడా దయ చూపించలేదు. దానికి 100కి 100% ఆ దేవుడికి మాత్రం నేను జన్మంతా రుణపడి ఉంటాను. అలాగే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా thank you అండి. Thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, at the same time subscribe చేసుకోండి. Thank you friends, thank you so much for all your love and support. Thank you all.